రెండు నెలల కిందట ట్రాన్స్ఫర్లో ఇంగ్లీష్ టీచర్గా వచ్చాను సార్ మా ప్రిన్సిపల్ మేడం గారు వాళ్ళ ఫాదర్ ఐసీలో ఉన్నారంటే ఎమర్జెన్సీ పర్పస్లో సెలవు పెట్టుకుని వెళ్ళారు సార్ మేడం రేపు వస్తారు రోజు వరకు కూడా మేడం సెలవులో ఉన్నారు సో ఈ నాలుగు రోజులు నేను స్కూల్ చూసుకుంటాను ఇన్ఛార్జ్ సైన్ అయితే పెట్టాను దానికోసం నేను రాత్రి తొమ్మిది వరకు కూడా ఇక్కడే ఉంటున్నాను అయితే నిన్న మేడం గారు నాకు వచ్చి ఒక పాపని పంపించామని చెప్పారు సార్ అయితే మీరు దేనికి పంపించారంటే వన్ అవర్ పర్మిషన్ మేడం అతను గ్రాండ్ ఫాదర్ అంటే అంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి నా పేరెంట్స్ ఐడియా లేదు ఆమె హౌస్ మాస్టరు మీకు తెలుసా అంటే గత నాలుగు సార్లుగా అతనే వస్తున్నారండి అతను వాళ్ళ తాతగారేనా ఏంటి అంటే సరేమ్మా గంటలో పంపించేస్తారంటే ఆ గంటలో ఇంజక్షన్ చేయించుకుని తీసుకొస్తారు అంటే సరేమ్మా తీసుకురమ్మనండి అని చెప్పి పంపించడం అయితే జరిగింది సార్ మేడం గారు కూడా నాలుగు సార్లు మేడం అయితే రెండు సార్లు పంపించారండి సార్ అంతకుముందు నాలుగు సార్లు కూడా ఉన్నారండి సార్ ఈమె ముందు ఒక మేడం పనిచేశారు ఆ మేడం రీసెంట్ రీసెంట్గా స్కూల్ లీవ్ చేసి వెళ్ళిపోయారు డిఎస్సిలో కొత్త పోస్టులు రావడంతో ఆమె ఇబ్బంది పడి కొంచెం వెళ్ళిపోయారు ఈ మేడం గారు గుర్తుపట్టిన తర్వాత సరే వన్ అవర్ పర్మిషన్ కదా ఇంజక్షన్ తాతగారు అని చెప్పడం వల్ల సార్ అమ్మాయి మా తాతగారు అని ఖచ్చితంగా చెప్తుంది సార్ మా తాతగారండి నాకు తెలుసండి ఇదివరకు కూడా నేను నాలుగు సార్లు వెళ్ళాను నాకు స్నాక్స్ అయ్యి కూడా కొనిపెడతారు ఇంటి దగ్గర కూడా మాట్లాడదు మా తాతగారు అమ్మాయి గట్టిగా చెప్పిన తర్వాత ఆయన సంతకం తీసుకుని లెటర్ రాయించుకుని ఆ అమ్మాయి దగ్గర వచ్చిన అతని దగ్గర నారాయణరావు అంట సార్ సంతకం తీపించుకుని మేము లెటర్ దగ్గర పెట్టుకుని పంపించాము తాతగారనే చెప్తుంది సార్ నాకు తెలియదు మేడం అదైతే పోలీసు సార్ వచ్చారు కదా సార్ ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడైతే నేను పాపతో పర్సనల్ గా ఇప్పటి వరకు అయితే నేను మాట్లాడలేదు సార్ నేను పాపతో పర్సనల్ గా మాట్లాడలేదు సార్ నేనైతే ఇదే అడిగాను ఏం మాత్రం మీ తాతగారు అంటే మా తాతగారు మేడం ఒక నాలుగు సార్లు వచ్చారు అని చెప్పారు అంటారు వాటర్ ఉండరు సార్ మా స్కూల్లో డ్యూటీ టీచర్స్ ఉంటారు స్పెషల్ అబ్జర్వర్ ఉంటారు స్టడీ టీచర్స్ ఉంటారు పిఈటి ఉంటారు సో స్కూల్లో అయితే క్యాంపస్లో ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ టీచర్స్ ఎప్పుడు ఉంటాం సార్ అయితే మేడం అయితే సాటర్డే నైట్ ఎక్కారు సార్ సాటర్డే ఎయిట్ ఓ క్లాక్ వరకు నేను ఉన్నాను నిన్న సండే డ్యూటీలో ఉన్నాను చాలామంది పేరెంట్స్ చూసారు తర్వాత నిన్న దీపావళి రోజున నైన్ ఫిఫ్టీన్ వరకు నిన్న కూడా ఎయిట్ థర్టీ ఫైవ్ వరకు మేడం లెటర్ తీసుకొచ్చి చెప్పిన తర్వాత వాళ్ళ తాతగారు నాలుగు సార్లు చూసామని ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత హిట్ టీవీ యాప్ ఎందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.